అభయం ప్రజల AP NEWS కి స్వాగతం. ఏలేశ్వరం CPIML వారు చారు మంజుదార అమరవీరుల 53వ సంస్మరణ వారోత్సవాల భాగంగా CPIML Vinod Mishra party organising committee కార్యదర్శి కోసిరెడ్డి గణేశ్వరరావు ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జూలై 28న భారత కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో గొప్ప విప్లవకారులు ఒకరైన CPIML ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ చారు మంజుదారుకు ఆయన 53వ బలిదాన వార్షికోత్సవ సందర్భంగా మేము అత్యంత గౌరవప్రదమైన నివాళులర్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో CPIML మహిళా సంఘం నాయకురాలు గండేటి నాగమణి, కందుల కాంతికుమార్ రెడ్డి, ఆనందపాల్, కందుల వరలక్ష్మి, కొంతం రాజు, కందుల కృపాప్రసాద్, సుందరి చాచపల్లి సీత తదితరులు పాల్గొన్నారు.
గారికి జోహార్, జోహార్ గారికి జోహార్, అమరవీరులకు జోహార్, అమరవీరులకు జూలై 28 అమరవీరులకు జోహార్, జూలై 28 అమరవీరులకు జోహార్. CPML Vinod Mishra organising committee కార్యదర్శిని. ఈవేళ జూలై 28 అమరవీరుల వారోత్సవాలు. అందులో భాగంగానే ఈవేళ జూలై 28 చారు మజుందార్ గారిని స్మరించుకుంటూ ఈవేళ ఆయనకి దండ వేయడం జరిగింది. మరి 1970లో ఆయన జైల్లో పెట్టి పశ్చిమ బెంగాల్ సిపిఎం పార్టీ వాళ్ళు ఆయన చిత్రహింసలకు గురి చేసి ఆయన్ని చాలా రోజులు ఇబ్బందులు పెట్టి చంపి ఆయన బాడీ కూడా ఇవ్వనివ్వకుండా చేసినటువంటి ఈ సిపిఎం పార్టీ చాలా నికృష్టమైనటువంటి పార్టీ అని మేము తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ వేళ పేదల కోసం నక్సల్బరి ఉద్యమాన్ని నిర్మించినటువంటి చారు మజుందార్, అలాగే ఎందరో మహానుభావులు ఈ యొక్క త్యాగాలు చేసి బలిదానాలు ఇచ్చినటువంటి ఈ యొక్క జూలై 28 మేము స్మరించుకుంటా ఉన్నాం. అయినా ఈవేళ నిరుపేదలైనటువంటి దళిత పేద నిరుపేదలందరికీ కూడా పోరాట భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఈవేళ పేదోళ్ళందరికీ దారి చూపినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి చారు మజుందారు. అయిన బాటలో ఈవేళ దేశం ప్రపంచవ్యాప్తంగా నక్సల్బరి ఉద్యమించింది. ఈవేళ ఆపరేషన్ కగార్ పేరుతో ఈ మోడీ అమిత్ షాలు ఈ నక్సల్ బరిని అణిచివేయాలని చూస్తూ ఉన్నారు. కానీ అది సాధ్యం కాదు. నక్సల్ బరి ఎప్పుడు అలసపడదు, అది ఎప్పటికీ కూడా అది ఆశయాలు ఎప్పుడు బతికే ఉంటాయి, దాన్ని ఎవరు చంపలేరు. అంచేత ఈ యొక్క CPML party ఒక భవిష్యత్తులోనే ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది తప్ప ఇది పోదు. ఇది పేదల పెన్నిదైనటువంటి CPML party. దీన్ని ఎవరు మరవలేనటువంటి ఈ యొక్క ఆశయాలను ఎవరు మరవలేరు. ఈ యొక్క భూమి కోసం, భుక్తి కోసం, ముక్తి కోసం నిత్యం పోరాటాలు ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఈవేళ 29 రాష్ట్రాల్లో CPML Naxalbari ఉంది. కానీ ఆపరేషన్ పేరుతో దీన్ని అణిచివేయడానికి వేలాది మంది అమరవీరులను ఈ యొక్క పారామిలిటరీ బలగాలతో మోడీ అమితాలు చంపేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు చనిపోయిన ఉద్యమం సారు, వాళ్ళ ఆశయాన్ని చంపలేరు. వాళ్ళ యొక్క విధానాన్ని సరలేరు. అంచేత సిపిఎంఎల్ పార్టీ ఎప్పుడు జీవిస్తూనే ఉంటుంది ప్రజల్లోనని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తాను.